Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్కి, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు చూద్దాము. సో ప్రాథమిక కీ సంబంధించి ముందుగా ఆ ప్రాథమిక కీలో కొన్ని తప్పులు ఉన్నాయని చెప్పి వాళ్ళు డీఎస్సీ ఫైనల్ కీ పైన కొన్ని కసరత్తు అయితే చేయడం జరుగుతుంది. సో వాటికి సంబంధించినటువంటి కసరత్తు అయితే పూర్తి అయ్యింది. ఆ పూర్తయిన తర్వాత ప్రతి ఒక్క సెషన్లో ఏదైతే మనకు అన్ని సెషన్లో అంటే స్కూల్ అసిస్టెంట్, అదేవిధంగా ఎస్జిటి, లాంగ్వేజ్ పండిట్స్ అంటూ అన్ని మీడియంలకు సంబంధించినటువంటి పేపర్లను అనాలిసిస్ చేస్తున్నారు. అదేవిధంగా మనం ఏదైతే 20 తారీఖు వరకు వచ్చినటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన వాళ్ళు ఆ యొక్క అభ్యంతరాలు చూసిన తర్వాత వాటిని ఫైనలైజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. ఆ కంప్లీట్ అయిన వెంటనే వాటిపైన వీళ్ళు ప్రతి సెషన్లో కొన్ని ప్రశ్నలపైన మార్పులు, అంటే ఒక ఆన్సర్కి ప్రశ్న, ఒక ఆన్సర్కి ఒక ప్రశ్నకి సారీ ఒక ప్రశ్నకి ఆన్సర్ అనేది సరైన ప్రూఫ్ ఇచ్చినప్పుడు వాటికి సంబంధించి ఏదైతే ఆన్సర్ ఉందో వాటిని చేంజ్ చేసే అవకాశం, అంటే ఆప్షన్ చేంజ్ చేసే అవకాశం, లేదంటే ఒక క్వశ్చన్కి రెండు ఆప్షన్స్ ఇవ్వడం, ఇంకోటి ఏంటంటే ఆ క్వశ్చన్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అకాడమిక్ బుక్లో లేనప్పుడు, లేదంటే సరైన సమాధానం దొరకనప్పుడు ఆ క్వశ్చన్ని డిలీట్ చేయడం వంటి అంశాలు అయితే ఈ సెషన్లో ఏదైతే మనకి 1 వీక్లో ఉందో వాటికి సంబంధించి ప్రాసెస్ అనేది నడిచింది. సో అది కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది. ఇంకా మిగిలింది మనకు ఫైనల్ కీ. ఆ ఫైనల్ కీతో పాటుగా మనకు GRL కూడా రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గత కొన్ని పరీక్షలు చూసుకుంటే టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి కానీ లేదా ఇతర బోర్డులు నిర్వహించినటువంటి పరీక్షలు ఏవైతే గతంలో చూసుకుంటే వాటికి సంబంధించి మనం ఫైనల్ కీ ఇచ్చినప్పుడే వాటి యొక్క GRL అనేది రిలీజ్ చేస్తారు. ఇంకా GRL తర్వాత 1:3 అనేది అది విద్యాశాఖకు లేదా ఆ యొక్క డిస్టిక్ బోర్డుకు అప్పచెప్పే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికైతే మనకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అనేది త్వరలోనే రాబోతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఏవైతే ఆ ప్రశ్నలు చేంజ్ చేస్తారు లేదా ఆప్షన్స్ చేంజ్ చేస్తారో ఆ రాంగ్ అయినటువంటి వాటిని డిలీట్ చేసి ఆ తర్వాత మల్టిపుల్ ఏదైతే మనకు ఆన్సర్ ఉందో వాటిని మల్టిపుల్ ఆన్సర్ క్వశ్చన్స్కి ఇచ్చి చేసే ఉంది. అయితే ప్రతి సెషన్లో మ్యాక్సిమంగా 5 నుంచి 6 క్వశ్చన్లకు ఎక్కువగా అభ్యంతరాలు వచ్చినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఆ యొక్క అభ్యంతరాలకు సంబంధించి ముఖ్యంగా ఒక ప్రూఫ్ లేకుండా పెట్టినటువంటి అభ్యంతరాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఒక సర్వేలో అయితే, అంటే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరిగింది ఒక పేపర్ కథనంలో. సో ఇది ఫైనల్ కీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో మొత్తానికైతే మనకు త్వరలోనే ఫైనల్ కీ అనేది రాబోతుంది. దాంతోపాటుగా ఫలితాలు కూడా వస్తాయి. అంటే జేఆర్ఎల్ అంటే స్టేట్ వైజ్గా జేఆర్ఎల్ వస్తుంది. ఏ స్టేట్కి ఆ స్టేట్గా మనకు 1:3 అనేది తీసే అవకాశం అయితే ఉంది. సో ఇది డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ, అదేవిధంగా రిజల్ట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends.